జిల్లా. ఈరోజు మనం దుబాయ్లో ఉన్నాం. బతుకమ్మ పండుగ మరి కొద్దిసేపట్లో దుబాయ్లో నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసరావు శ్రీనివాస్ గారు కూడా వచ్చారు. సార్ చెప్పండి సార్, బతుకమ్మతో పాటు తెలంగాణ అభివృద్ధి కోసం కూడా మళ్ళీ టూరిజం మీద ఒక డెవలప్మెంట్ కోసం ప్ర దుబాయ్ ప్రభుత్వ ప్రతినిధులతో కూడా మీటింగ్ అయ్యారు. ఎట్ట ఇటు ఇటువంటి మీటింగ్ తెలంగాణకి ఎట్లా దోహదపడు మంచి జరుగుతుంది?
డెఫినెట్గా ఈ బతుకమ్మ పండుగ ద్వారా అన్ని వర్గాల ప్రజల వాళ్ళు, ముఖ్యంగా మహిళా శక్తి దీనిలో పెద్ద ఎత్తున పాల్గొని, అంటే జనాభాలో సగభాగం నారీ శక్తి పాల్గొని సెలబ్రేట్ చేసుకుని చాలా ఆనందకరమైన విషయం. దీంతో పాటుగా ఈ బతుకమ్మ పండుగను అనాదిగా వస్తున్న దాన్ని కంటిన్యూ చేసే కార్యక్రమంలో ప్రపంచంలో ప్రతి నగరంలో జరుగుతూ ఉంది. దీంతో పాటుగా ఈ సంఘటిత శక్తి ద్వారా టూరిజం కూడా దాన్ని సింక్రనైజ్ చేస్తూ టూరిజం కూడా డెవలప్ కావడానికి దోహదపడుతుంది. ఎందుకంటే సంఘటిత శక్తి ఈ టూరిజం కూడా ఎట్లయితే ఈ బతుకమ్మకు ఈ పర్టికులర్ వారం రోజులు ఎట్లయితే బతుకమ్మను పాల్గొంటామో, సెలబ్రేట్ చేసుకుంటామో, ఒక ఆనందకరమైనటువంటి ఆహ్లాదకర వాతావరణంలో, అట్లాగే టూరిజంలో కూడా వీళ్ళందరూ కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంది. గొప్ప గొప్ప కట్టడాలు, పురాతన కట్టడాలు, గొప్ప గొప్ప నీటి వనరులు, జల సంపద, అటవీ సంపద చాలా ఉన్నాయి. వీటిని కూడా చూసి ధరించాలా, ఇందులో పాల్గొనాలా. ఒక సంస్కృతి, మన సంస్కృతి అంటే అనాదిగా వస్తున్న సంస్కృతి. ఈ సంస్కృతిలో బాగానే ఒక వీటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం కొత్తగా ఈ గొప్ప గొప్ప కట్ట చారిత్రక కట్టడాలు ఈరోజు మనం నిర్మించలేము. సో కనీసం చూసి ఆనందించాలి, ధరించాలా. దాంతో కొంత మనకు ఆలోచన విధానంలో కూడా కొంత మార్పు వస్తుంది. సో డెఫినెట్గా సమాజానికి అవసరం. దీని ద్వారా ఈ బతుకమ్మ ద్వారా, టూరిజం ప్రమోషన్ ద్వారా నిరుద్యోగ యువతకు కూడా కొంత ఉపాధి అవకాశాలు వస్తాయి. మన జీవన విధానంలో ఒక భాగం కావాలి, ఒక అంశం కావాలి టూరిజం కూడా. ప్రతి నెలకు రోజు కాకపోయినా కనీసం నెలకు ఒక్క రోజున ప్రతి వ్యక్తి కులాలకు, మతాలకు, వయసులకు అతీతంగా అన్ని స్థాయిల వారు ఇందులో పాల్గొని ఇది చూడాల్సిన అవసరం ఉంది. ఇండైరెక్ట్, డైరెక్ట్ కాకపోయినా ఇండైరెక్ట్గా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం. సో డెఫినెట్గా రెండింటి కూడా ఒక సంబంధాన్ని లింకప్ చేసే కార్యక్రమం చేస్తాం.
ఇంకోటి సార్, rajanna sircilla జిల్లాలో ఇప్పటికీ మీ శాఖ ఆధ్వర్యంలో బోట్స్ కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బోట్స్ పెట్టి నిరుపయోగం ఉన్నాయి. ఆడ టూరిజం హబ్ మంచి గ్రోత్ ఉంది సార్, అంటే వాటర్ కానీ vemulawada కానీ.
ఈ అంశంలో.
ఒక vemulawada నే కాదు, మొత్తం భారతదేశం. ఇప్పుడే దుబాయ్ ఎగ్జాంపుల్. ఏమీ లేని దుబాయ్లో, కేవలం ఇసుక దిన్నెలు ఉన్నటువంటి దుబాయ్లో ఈరోజు ఎంతో గొప్ప నగరంగా అభివృద్ధి చెంది ప్రపంచవ్యాప్తంగా ప్రచారం పొందుతా ఉంది. ప్రపంచంలో అందరూ ఇక్కడికి వస్తూ ఉన్నారు. మరి ఏమీ లేని దుబాయ్ ఈ స్థాయిలో పరిణామం చెందినప్పుడు, అన్నీ ఉన్నటువంటి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రమైనా ఈ స్థాయిలో పరిణామం చెందినప్పుడు, అన్నీ ఉన్నటువంటి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రమైనా ఆంధ్రప్రదేశ్ మొత్తం భారతదేశంలో ఈ యొక్క పర్యాటక అనేది నిరాధారణకు గురైంది, ఆదరణ లేదు. అంటే ఏ ప్రపోర్షన్లో ఏ నిష్పత్తిలో ఇంపార్టెన్స్ ఇవ్వలే. అంటే అన్నీ ఉన్నటువంటి దానిలో అసలు ప్రపంచానికే అగ్రగామి ఉండొచ్చు. ప్రపంచ పర్యాటకులు మొత్తం కూడా భారతదేశం రావచ్చు, ప్రపంచ పర్యాటకులు మొత్తం కూడా తెలంగాణ రావచ్చు. అంటే అంత గొప్ప సంపద ఉంది, అంత గొప్ప కట్టడాలు ఉన్నాయి. సో నిర్లక్ష్యానికి గురైంది, అంటే కనీస వసతులు లేవు. అందుకనే ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఇలా టూరిజం కూడా ప్రయారిటీ ఇస్తూ ఈ టూరిజంని టూరిస్ట్ అట్రాక్ట్ చేస్తూ తద్వారా రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతూ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ కల్పించడం కోసం ఈ యొక్క ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తారు. సపోజ్ మినిమం ఫెసిలిటీ ఏర్పాటు చేయడం, దాంతోపాటుగా టెంపరీ కాటేజ్ కావచ్చు, పర్మనెంట్ కాటేజ్ కావచ్చు, షెల్టర్స్ కావచ్చు, అట్లాగే బోటింగ్ కావచ్చు, క్రూజ్ కావచ్చు, ఫుడ్ కోర్ట్స్ కావచ్చు, రోప్ వేస్ కావచ్చు, స్కై వాక్ కావచ్చు, ఇవన్నీ రకరకాల ఏర్పాటు చేసే చేస్తారు. ఎన్నో ఆస్తులు ఉన్నాయి, నిరర్థకంగా పడి ఉన్నాయి. సో వాటిని వాటిని ఈ పీపీపీ మోడల్లో టూరిజం ప్రమోషన్ కోసం చేస్తారు. అందులో భాగంగానే ఇక్కడ రావడం జరిగింది.
ఈ ఫైవ్ ఇయర్స్లో ముందుకు తీసుకెళ్తారు.
డెఫినెట్గా you will see a different, you will see sea change. అంటే గొప్ప మార్పు కొట్టొచ్చినట్టుగా వచ్చేటువంటి ఆరు ఆరు మాసాల సంవత్సరంలో మీకు అవుపడుతుంది.